ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా, లోకము నన్ను విడిచినా, నీవు నన్ను విడువనంటివే. లోకము నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. నా బంధువు నీవే, నా మిత్రువు నీవే, నా బంధుమిత్రుడు నీవే యేసయ్యా. నా బంధువు నీవే, నా మిత్రువు నీవే, నా బంధుమిత్రువు నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా, వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నాం. మంచిదండి, క్షేమంగా ఉన్నారు కదా, దేవునికి వందనాలు. మరి పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచన ప్రారంభం. ఇరవై రెండవ వచనము, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టిబడిన వారు కనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకున్న వారై ఉండి ఒకరిని ఒకడు హృదయపూర్వకముగా మిక్కిలి మిక్కుటముగా ప్రేమించుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలపు ఆరాధనలో మన ప్రార్థన అంశం మన ప్రార్థన అంశాన్ని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు నిష్కపటము, నిష్కపటము అంటే కపటము లేకుండుట. నిష్కపటం క్రైస్తవ జీవితంలో ముఖ్యంగా కపటము లేనటువంటి వ్యక్తులుగా ఉండాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. అంటే మనస్సులో ఒకటి, మాటలో ఒకటి కాదు. మనస్సులోని ఉద్దేశించింది చేతలలో కూడా నువ్వు చూపించాలి అని నాతో మీతో ప్రభు ఈ ఉదయకాలం మాట్లాడుతూ ఉన్నట్లుగా చూస్తాం. నిన్నటి ఆరాధనలో ఒక వ్యక్తిని మనం చూపించాం. ఎవరిని? ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదా ఒకవేళ పరిశుద్ధ గ్రంథంలో అందరికీ అలవాటైన వ్యక్తి కాబట్టి ఇస్కరియోతును చెబుతున్నామేమో. ఒకవేళ మాట వరుసకి జ్ఞాపకం చేసుకుంటే మానవుడుగా నేను కపటం లేని వాడినా అని నేను ప్రశ్న వేసుకుంటున్నాను. నేను కూడా ఒక మానవుడుగా, ఒక హ్యూమన్ బీయింగ్గా నేను కపటము కలిగి జీవించేవాడిని. అది మనుషులకు తెలియదేమో, దేవునికి తెలుసు కదా. కాబట్టి వాక్యము ఎవరో ఒకరి కొరకు కాదు, మొదట నాకు అని నేను మాట్లాడుతున్నాను. కానీ దేవుని యొక్క వాక్యం అంటుంది, కపటముగా మీరు ఉండొద్దు, నిష్కపటంగా ఉండండి. అందుకని ఈవేళ వాక్య భాగాన్ని యాభైవ సంకీర్తన పంతొమ్మిదవ వచనములో ఇక్కడట, ఏది కపటము కలిగిస్తుంది నీకు అంటే నీ నాలుక నీకు కపటము కలిగించుచు ఉన్నది. కపటమైనటువంటి మనస్సును కపటము కలుగు చేసేది మనస్సు అయితే, కపటమైన మాటలు మాట్లాడించేది నాలుక. నాలుక జ్యూయల్ సిమ్ అండి, రెండు విధాలుగా మాట్లాడతారు. ఎదురుగా ఉన్నప్పుడు పట్టలేని ప్రేమ, కొంచెం ఆ క్షణంలో కాలు వెనక్కి తిప్పి ఒకరికి ఒకరు వెనుక అయితే వెంటనే నాలుక మాట మారుస్తుంది. ఏమండి, మానవుడను కనుక నా నాలుక అంతే, నా నాలుక పవిత్రమైందని నేను చెప్పటం లేదు. కాబట్టి నేను కూడా నా మనస్సులో ఎంత కపటం ఉన్నదో ఆ కపటాన్ని నేను విడవటానికి దేవుడు నాతో మనతో ఉదయకాలం మాట్లాడుతున్నాడు. ఒకవేళ కపటము కలిగి ప్రవర్తిస్తే దేవుడికి నష్టం కాదండి, మరి ఎవరికి నష్టం? కపటంగా ఉన్న నాకే నష్టం. దానివల్ల నేనే దైవదీవెన కోల్పోతానేమో. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో నూట తొమ్మిదవ సంకీర్తన రెండవ వచనంలో కపటము కలిగిన వారు వారి యొక్క నోరు తెరచుచున్నారు. కపటము కలిగిన వారు నోరు తెరచుచున్నారు. చూసారా? ఒకవేళ ఏ అడవులోనో లేకుంటే ఏ మరి పార్కులో ఏ టైగరో లైనో అది తప్పించుకుని బయటకు వచ్చేటప్పుడు సడన్గా మనం ఎదురయ్యామనుకోండి, దాని నైజం ఏంటంటే షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతాం మనకు. పాస్టర్ గారా బాగున్నారా అని రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టదు. చేయి చాచి పంజాతో ఒకే ఒక దెబ్బ కొట్టి చంపటానికి ప్రయత్నం చేస్తారు. That is the nature of tiger, that is the nature of lion. లేకుంటే స్నేక్ కనిపించింది, hello friend how are you అని అది పైకి లేచి సర్పం ఎత్తేటప్పుడు ఆ సర్పం ఎత్త మరి చేయి పెట్టి ప్రార్థన చేస్తానంటే అది ఏమన్నా నన్ను ప్రేజ్ చేస్తుందా? లేదండి. Nature is such that. దాని యొక్క బుద్ధి, దాని యొక్క లక్షణాలు, క్రూర జంతువులు, విషపురుగులు లక్షణాలు అవి. కాబట్టి దేవుని యొక్క వాక్యము ఈ దినం మాట్లాడుతున్న కపటము కలిగిన వాడు నోరు తెరచుచున్నాడు. ఎందుకంటే ఎప్పుడు విషబీజాలు నాటాల, ఎప్పుడు లేనిపోని చాడీలు చెప్పాలా, ఎప్పుడు మానవుణ్ణి తప్పు పట్టాలా అని కపటము కలిగిన నోరు ఎప్పుడూ తెరుస్తుంది. కపటము కలిగినటువంటి నాలుక మాట్లాడుతూ ఉంటుంది. అందుకనే సామెతల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు పగగా పగవాడు అంతరంగములో కపటము దాచుకుంటాడు. పగవాడు అనగా శత్రువట అంతరంగములో కపటాన్ని దాచుకుంటాడట. పైకి కనిపించలేవాడు, చాలా పాలిష్డ్గా మాట్లాడతాడు. అబ్బా అయ్యగారు ఏంటండి కనిపించటం లేదు, రావటం లేదు, అంతవరకే. కనిపించకపోతే కనీసం మనసులోకి మాట్లాడక్కర్లేదు, ఫోన్ చేయక్కర్లేదు. అవును కదండి.
కాబట్టి ప్రతి వాక్యాన్ని చెబుతూ నాకు నేను కూడా ఆత్మపరిశీలన చేసుకుంటాను. వినేవారికే కాదు, సూక్తులు చెప్పేవారికి నాకు కూడా సూక్తులు కావాలి కదా. కాబట్టి దేవుని యొక్క వాక్యం అంటుంది, పగవాడు అంతరంగములో ఏం చేస్తాడు? కపటము దాచుకుంటూ ఉంటాడు, కపటము దాచుకుంటూ ఉంటాడు. కాబట్టి దేవుని ఉద్దేశం ఏంటంటే దాచుకుంటాం గొప్ప కాదు, కానీ దాన్ని విడిచిపెట్టు, నీ మనసులోనికి కపటాన్ని రానివ్వద్దు, నువ్వు నిష్కపటంగా ఉండు. అది వాక్యం. ఈ మూడు దినాల నుంచి కూడా మనకి రెండు దినాల నుంచి కూడా కపటము లేకుండుట అంటే నిష్కపటముగా ఉండుట అనే మాటలు జ్ఞాపకం చేస్తూ ముగింపుగా పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనములో చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డ దానిని పలుకకుండా తన ఆ నోట కపటపు మాటలు చెప్పకుండా. దేవుడు నోరిచ్చాడు స్తుతించటానికి, పాడటానికి, ప్రార్థించటానికి, కానీ ప్రక్కోడి మీద చాడీలు చెప్పటానికి కాదు. ఏమండి, చెవులు ఉన్నాయి, దేవుని గుర్చిన మాటలు వినాలి. కానీ ఈ చెవులు దేనికంటే ఎవరు చాడీలు చెప్తే ఆ చాడీలు వినటానికే మనం చెవులు రిక్కిస్తున్నాం తప్ప దేవుని యొక్క మాటలు వినటానికి కాదు, లోక సంబంధమైన మాటలు. అందుకే దైవవాక్యం అంటుంది ఇక్కడ, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. కపటపు మాటలు చెప్పకుండా, ఎందుకంటే ఈ కపటపు మాటలు ఎన్నో కుటుంబాలు నాశనం చేస్తాయి, ఎన్నో గ్రామాలే నాశనం చేస్తాయి, ఎన్నో వర్గాలనే నాశనం చేస్తూ ఉంటాయి, ఎంతోమంది ఆప్తులను విడదీస్తూ ఉంటాయి. అందుకని కపటం మాటలు అసలు నోటికే రాకుండా మనం ఏం చేయాలంటే ఆల్మోస్ట్ ఆల్ మనం వాటిని లాక్ చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారి, ఉదయకాలంలో నిష్కపటులై ఉండండి, కపటము లేని వారుగా ఉండండి అని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అలా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగు చేయండి.
ప్రభువా, ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచ్చే. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభువా, ఇదిగో తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే. గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు, వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగుచేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము. శోధనలో తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.